వచ్చిన సందర్భంగా వారికి ప్రత్యేక స్వాగతం, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా ఎండోమెంట్ మినిస్టర్ గారు సురేఖమ్మ గారికి, మరియు సార్ శ్రీధర్ బాబు సార్ గారికి, అదేవిధంగా ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు గారికి, యశస్విని రెడ్డి గారికి, పాలకుర్తి ఎమ్మెల్యే, ఎస్పీ, కలెక్టర్, అదేవిధంగా మా సోదరుడు వేం నరేందర్ అన్న గారికి, అదేవిధంగా సత్యన్న గారికి, బలరాం నాయక్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఎండోమెంట్, అదేవిధంగా ట్రైబల్ వెల్ఫేర్ కమిషనర్స్, సెక్రటరీస్, అదేవిధంగా ఇతర అధికారులకు అందరికీ, పత్రికా మీడియా సోదరులకు పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా అందరికీ మా అందరికి కూడా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. ముఖ్యంగా మేమిద్దరము, నేను మరి సీఎం రేవంత్ రెడ్డి గారు అనేక సందర్భాలలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వారు, ఎంపీగా ఉన్నప్పుడు, పిసిసి ప్రెసిడెంట్గా హాస్య జోడో ఈ రాష్ట్రంలో ఎన్నికల ముందు వారు చేపట్టినటువంటి యాత్ర కూడా సమ్మక్క సారలమ్మ సన్నిధి నుంచే చేపట్టడం జరిగింది. ఈసారి మరి సీఎం హోదాలో రావడానికి ఆ తల్లుల యొక్క దీవెనలు, ఆశీస్సులు ఎన్నో ఉన్నాయి కాబట్టి ఈరోజు సకల జనుల యొక్క సహకారంతో కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చిర్రు. వారు వెంటనే సీఎం అయిన పది రోజుల్లోనే దాదాపుగా నూట పది కోట్లతోటి సమ్మక్క సారలమ్మ జాతరకు ప్రత్యేక నిధులు కేటాయించి ఎప్పటికప్పుడు మమ్మల్ని ప్రోత్సహిస్తూ ముందుకు నడిపి ఈ రోజు వరకు జాతర సక్సెస్ఫుల్గా నడవడానికి వారెంతో మనోధైర్యాన్ని, అదేవిధంగా సపోర్టును కూడా ఇవ్వడం జరిగింది. మరి ఎలాంటి అడావుడి లేకుండా, అధికారికంగా అడావుడి మేము ఎప్పుడు చేయలేదు. ఈ వారం రోజుల నుంచి మీరు చూస్తున్నారు, నేను మీ అందరితో కోఆర్డినేషన్ చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి మా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఇతర జిల్లా యంత్రాంగం అంతా కూడా కష్టపడ్డారు. అదేవిధంగా రాష్ట్ర స్థాయి అధికారులు కూడా ఎప్పటికప్పుడు వారికి ఉన్నటువంటి అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేసి ఈ స్థాయిలో సక్సెస్ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి తల్లుల యొక్క దీవెనతో ప్రజా సంక్షేమ ఇందిరమ్మ రాజ్యాన్ని వారి ఆధ్వర్యంలో, సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎల్లకాలం ప్రజలకు అందుబాటులో ఉండి పనిచేసే విధంగా మంచి ఆరోగ్యాన్ని, మంచి ఆలోచనతో ముందుకు నడివే నడిచే విధంగా, ప్రజలందరూ సంక్షేమంగా ఉండే విధంగా దీవెనలు ఇవ్వాలని, మరి బ్లెస్సింగ్స్ ఇవ్వాలని ఆ దేవుళ్ళను కోరుకోవడం జరిగింది. మరి ఇప్పుడు పెద్దలు గౌరవనీయులు సీఎం రేవంత్ రెడ్డి గారిని మాట్లాడాల్సి, ఇప్పుడు ఎండోమెంట్ మినిస్టర్ గారు.